యుద్ధం ముగిసింది. లంకలో అగ్ని, రోదన, పతనం మాత్రమే మిగిలింది. రాముడు రావణుడి శరీరం ముందు నిలబడి నిశ్శబ్దంగా అన్నాడు, ఈ మహావీరుడు తన అహంకారంతో చనిపోయాడు, కానీ అతని జ్ఞానం శాశ్వతం. అతను హనుమంతుని మరియు విభీషణుని పిలిచాడు. ఇప్పుడు లంకను ధర్మ మార్గంలో నడపగలవాడు విభీషణుడు మాత్రమే. రాముడు విభీషణుడిని లంక రాజ్యానికి రాజ్యాభిషేకం చేశాడు. దేవతలు, వానరులు, సుగ్రీవుడు, అంగదుడు అందరూ ఆ ఘట్టానికి సాక్షులయ్యారు. విభీషణుడు రాముని ఆజ్ఞతో లంకను తిరిగి నిర్మించడం ప్రారంభించాడు. అతను ధర్మం, న్యాయం, శాంతి ఆధారంగా పాలన సాగించాడు. రాక్షసులు మొదట భయంతో ఉండేవారు, రాముడి స్నేహితుడు మన రాజుగా ఎలా అని. కాని విభీషణుడు వారిని ప్రేమతో గెలుచుకున్నాడు. లంకలో యాగశాలలు, విద్యాశాలలు, ధర్మస్థలాలు ఏర్పడ్డాయి. మునులు, ఋషులు తిరిగి లంకకు వచ్చి నివసించడం మొదలుపెట్టారు. రాక్షసులు మానవత్వం, శాంతి నేర్చుకున్నారు. సీతామాత లంక విడిచే ముందు విభీషణుని ఆశీర్వదించింది. లంక ఇకపై చీకటి రాజ్యం కాదు, ఇది జ్ఞానం, క్షమ, ధర్మానికి నిలయమవ్వాలి. రాముడు, సీత, లక్ష్మణుడు తిరిగి అయోధ్యకు బయలుదేరే సమయంలో ఇంద్రుడు, బ్రహ్మ, అగ్ని దేవతలు లంకకు ఆశీర్వాదం ఇచ్చారు. రావణుని అహంకారాన్ని నశింపజేసి ధర్మాన్ని స్థాపించిన నేల ఇది. ఈ లంకలో ఎప్పుడూ సమృద్ధి, బలం, జ్ఞానం నివసిస్తాయి. దేవతలు లంకకు ఒక వరం ఇచ్చారు. సముద్రం ఎప్పటికీ లంకను ముంచదు అని. అందుకే లంక ఎప్పుడూ తుఫాన్లలో కూడా నిలిచేది అని చెబుతారు. రాక్షసులలో చాలామంది యుద్ధంలో చనిపోయారు. మిగిలిన వారు విభీషణుని వద్ద శరణు పొందారు. అతను వారిని మానవ ధర్మం నేర్పించాడు. కొంతమంది హిమాలయాలకు వెళ్లి తపస్సు చేయడం ప్రారంభించారు. కొంతమంది భారత భూభాగానికి వచ్చి నాగవంశం, యక్షవంశంతో కలిసిపోయారని పురాణాలు చెబుతున్నాయి. ఇందువల్ల లంక రాక్షసుల రాజ్యం కాకుండా ఒక ఆధ్యాత్మిక ద్వీపంగా మారింది. కాలం గడిచింది. విభీషణుడు రాముని యుగం అంతం వరకు జీవించాడు. అతను చిరంజీవి, లాంగ్ లివ్డ్ బీయింగ్ అని కొందరు పురాణాలు చెబుతాయి. కానీ కాలక్రమంలో లంకలో మళ్లీ రాజులు మారారు, యుగాలు మారాయి. తరువాతి యుగంలో లంక సింహళదేశం, ప్రస్తుతం శ్రీలంక గా మారిందని అనేక పండితులు అంటారు. అక్కడ ఇంకా విభీషణ దేవాలయాలు, సీతా ఎలియా, హనుమాన్ కొండలు ఉన్నాయి. రావణుడి మరణం లంకకు అంతం కాదు, అది లంకకు పునర్జన్మ. రావణుడి అహంకారంతో చీకటిలో ఉన్న ద్వీపం విభీషణుడి ధర్మంతో వెలుగులోకి వచ్చింది.
లంక కూలలేదు, అది మలచబడింది. ఈ రోజుల్లో కూడా లంక అనే పదం మన మనసుల్లో అర్థమవుతుంది. అది అహంకారం కూలిపోయినప్పుడు ధర్మం పునరుద్ధరమయ్యే స్థలం. లంక మనలోనే ఉంది. మన గర్వం రావణుడిలా పెరుగుతుంది. మనలోని విభీషణుడు దానిని ధర్మానికి మార్చుతాడు. విభీషణుడు రాజ్యాన్ని చేపట్టిన తర్వాత లంకలో విప్లవం జరిగింది. ఆకాశమంత నిశ్శబ్దం ఆ ద్వీపాన్ని చుట్టుకుంది. ఇక యుద్ధం లేదు, రక్తపాతం లేదు, ధర్మం, జ్ఞానం, శాంతి మాత్రమే ఉన్నాయి. లంకలో మొదటిసారి వేద పఠన కేంద్రాలు, యోగ పీఠాలు, ఆయుర్వేద చికిత్సాలయాలు ఏర్పడ్డాయి. రాక్షస వంశానికి చెందిన పిల్లలు కూడా ఇప్పుడు సత్యం, క్షమ, కరుణ గురించి నేర్చుకోవడం ప్రారంభించారు. విభీషణుడు తన రాజసభలో ప్రతిరోజు రాముని జ్ఞాపకార్థం దీపం వెలిగించేవాడు. ఆ దీపం లంకలో ధర్మదీపం గా ప్రసిద్ధి చెందింది. రాత్రివేళ సముద్రం దాటి కూడా ఆ వెలుగు కనిపించేది అని చెబుతారు. విభీషణుడు రావణుడి విగ్రహాన్ని నాశనం చేయలేదు. దానిని జ్ఞానస్తూపం గా మార్చాడు. అతని ఆజ్ఞ ప్రకారం ప్రతి ఏడాది లంక ప్రజలు రావణుడి సమాధి వద్ద మౌనం పాటించి ధర్మంపై ధ్యానం చేసేవారు. రావణుడు దుష్టుడే అయినా అతనిలో జ్ఞానం ఉంది. అతని పతనం మనకు గర్వం ప్రమాదమని నేర్పుతుంది. లంకలో రావణుడి గ్రంథాలయం పునర్నిర్మించబడింది. అందులోని జ్ఞానం రాముని కాలం తర్వాతి పండితులు చదివి ఆయుర్వేదం, సంగీతం, వేద గణితంలో అభివృద్ధి చేశారు. అందుకే తరువాత కాలంలో లంక జ్ఞానద్వీపం గా ప్రసిద్ధి చెందింది. సీతామాత లంక విడిచే ముందు విభీషణుడికి చెప్పిన మాటలు నిజమయ్యాయి. లంకలో ఎప్పుడూ కరువు రాదు. నీరు, ఫలాలు, పుష్పాలు ఎప్పుడూ పుష్కలంగా ఉంటాయి. ఆశీర్వాదం వలన లంక ద్వీపం ఎప్పుడూ పచ్చగా, పుష్టిగా నిలిచింది. రాముడు స్వయంగా అగ్ని దేవునికి ప్రార్థించి లంకను రక్షణలో ఉంచాడు. పౌరాణికంగా చెప్పబడిన ప్రకారం లంక ద్వీపం మీద హనుమంతుడు ఆశీర్వదించిన చెట్లు ఈ రోజుకీ హనుమాన్ బెల్ట్రీ పేరుతో ఉన్నాయని చెబుతారు. యుగాలు గడిచాయి. రాముడు స్వర్గానికి చేరిన తర్వాత కూడా విభీషణుడు జీవించేవాడు. అతనికి చిరంజీవిత్వం వరంగా ఉండటంతో యుగాల తరబడి లంకను పాలించాడు. ఒకరోజు అతను సముద్రతీరంలో ధ్యానం చేస్తూ రాముని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆకాశంలో రాముని రూపం ప్రత్యక్షమైంది. విభీషణ, నీ ధర్మం యుగాలను దాటింది. లంకను నేను నీ చేతుల్లో వదిలి సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నీవు కూడా విశ్రాంతి పొందు.
విభీషణుడు చిరునవ్వు చిందించి సమాధిలోకి ప్రవేశించాడు. అతని శరీరం సముద్ర తరంగాల్లో లీనమైంది. ఆ రోజు నుండి లంకలో అతనిని ధర్మరక్షక విభీషణుడు గా పూజిస్తారు. విభీషణుడి వంశం లంకను శతాబ్దాల పాటు పాలించింది. తరువాత యుగాలలో లంక సింహళదేశం గా ప్రసిద్ధి చెందింది. సింహళం అనే పదం సింహలంక నుండి వచ్చింది అని కొందరు పండితులు చెబుతారు. క్రమంగా లంకలో మానవరాజులు, నాగవంశీయులు, యక్షవంశీయులు స్థిరపడ్డారు. అనేక మందిరాలు, గుహాలు, రామాయణ స్మారకాలు నిర్మించబడ్డాయి. ఈ రోజుకీ శ్రీలంకలో విభీషణ దేవాలయం, సీతా ఎలియా, హనుమాన్ కొండ, రావణ గుహ ఉన్నాయి. అవి ఈ పురాణ గాథ యొక్క జీవ సాక్ష్యాలు. లంక ఇప్పుడు కేవలం ఒక ద్వీపం కాదు, అది ఒక పాఠం. రావణుడు మన గర్వం, రాముడు మన ధర్మం, విభీషణుడు మన అంతరాత్మ. లంక మన మనసు, అది చీకటిలోంచి వెలుగులోకి మారాలి. రావణుడి మరణం లంకకు అంతం కాదు, అది లంకకు కొత్త ఆరంభం. చీకటిలో పుట్టిన ద్వీపం వెలుగులో నిలిచిన దేశమైంది. రామాయణం యుద్ధంతో ముగియలేదు. అది లంకలో ధర్మం పుట్టడంతో ప్రారంభమైంది.